హాయ్ ఫ్రెండ్స్, భారతీయ సినీ ఇండస్ట్రీలో పవర్ లిస్ట్ యాక్టర్స్ వీళ్ళే. తమ చిత్రాలతో భారతీయ సినిమాను టాక్ ఆఫ్ the టౌన్గా నిలబెట్టిన వాళ్ళ జాబితాను ఫిలిం కంపానియన్ ప్రకటించింది. గత కొన్నేళ్లుగా భారతీయ సినిమా భాషల మధ్య భేదాన్ని చెరిపేస్తుంది. కంటెంట్ బాగుంటే ఏ భాషా చిత్రాన్నైనా ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. కలెక్షన్స్ కురిపిస్తున్నారు. అందుకే దర్శక నిర్మాతలు కూడా తమ ప్రాజెక్ట్స్లో ఇతర భాషల నటీనటులను తీసుకోవడం బాగా పెరిగింది. ఇటీవల కాలంలో కొందరు నటీనటులు, సాంకేతిక నిపుణులు భారతీయ సినిమాను ప్రపంచ యవనికపై నిలబెట్టారు. అంతర్జాతీయ స్థాయిలో మన సినిమా గురించి మాట్లాడుకునేలా చేశారు. అలాంటి పవర్ఫుల్ యాక్టర్స్ జాబితాను ఆంగ్ల సినీ మ్యాగజైన్ ఫిలిం కంపానియన్ ప్రకటించింది. సినిమాలు, నటీనటుల ప్రదర్శనను విశ్లేషించే ఓర్మాక్స్ మీడియాతో కలిసి ఈ జాబితాను రూపొందించింది. జనవరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మధ్య తమ చిత్రాలు, నటనతో వార్తల్లో నిలిచిన నటీనటుల జాబితాను రిలీజ్ చేసింది. ఇది కేవలం తమ చిత్రాలతో భారతీయ సినిమాను టాక్ ఆఫ్ the టౌన్గా నిలబెట్టిన వాళ్ళ పేర్లు తప్ప ఇందులో ఎవరికీ ర్యాంక్స్ లేవని తెలిపింది. తెలుగు నుంచి ప్రభాస్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు గారు, అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ గారు, ఎన్టీఆర్ గారు ఇలా ఈ జాబితాలో చోటు దక్కించుకున్నారు. ఇక పూర్తి జాబితా విషయానికి వస్తే ఐశ్వర్యరాయ్ గారు, అజిత్ కుమార్ గారు, అలియా భట్ గారు, దీపికా పదుకొనె, దిలీప్ జోషి, హృతిక్ రోషన్, కమల్ హాసన్, కెట్రినా కైఫ్, మమ్ముటి, మోహన్ లాల్, రజనీకాంత్, రణబీర్ కపూర్, రష్మిక మందన, రూపాలి గంగూలీ, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, సూర్య, విజయ్, యష్ వంటి స్టార్ హీరోస్, స్టార్ హీరోయిన్స్ చాలామందే ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ లిస్ట్ చాలా పెద్దదే అవుతుంది.